నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని ఓ ప్రైవేటు పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదివే విద్యార్థిని పాఠశాల నుండి అదృశ్యమైన కేసును పోలీసులు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఛేదించారు. బాలిక ఆచూకీ కోసం నాలుగు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో పాఠశాల నుంచి విద్యార్థిని వెళ్లిపోవడంతో పాఠశాల యాజమాన్యం కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. కుటుంబ సభ్యులు కొన్ని ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టి ఆచూకీ లభ్యం కాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీఐ గంగాధర్ ఆధ్వర్యంలో నాలుగు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టి ఉదయగిరి బస్టాండ్ సెంటర్లో విద్యార్థిని గుర్తించి ఆత్మకూరుకు తరలించి కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. పోలీసులకు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థిని అదృశ్యమైన కేసును ఛేదించిన పోలీసులను డీఎస్పీ వేణుగోపాల్ అభినందించారు. హెడ్మాస్టర్ మందలించిందని మనస్తాపానికి లోనై పాఠశాల నుంచి వెళ్లిపోయిందని విద్యార్థిని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అమ్మాయి పంపించేస్తా. ఎవరన్నా భయపడట్లే, ఏం లేదు, బాగా చదువుకోవాలా?
తీసుకో, పాపం తీసుకో.
అమ్మాయికి మంచిగా కౌన్సిలింగ్ ఇండి బాగా చెప్పాలి, మంచి మాట చెప్పాలి.
ఉంటుంది ఆడ. ఆ రాపిడి తట్టుకోవాలి పిల్లలు.
అదే మీ స్కూల్ షిఫ్ట్ చేస్తే.
ఓకే, చలో.
భయపడరు, ఇంటికి వెళ్ళేసి మంచి భోజనం చేసి.
షేక్ సమ్ షేక్ సంసీన్ అనే అమ్మాయి విద్యార్థి, థర్టీన్ ఇయర్స్ ఏజ్. ఆ అమ్మాయి వచ్చేసి ఆత్మకూరులో సెయింట్ మేరీ స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ మదర్ వచ్చేసి కావాలైతే వాళ్ళ మదర్ ఎక్స్పైర్ అయిపోతే ఇక్కడ ఆత్మకూరులో వాళ్ళ మేనమామ దగ్గర ఇక్కడ చదువుకుంటా ఉంది. చదువుతూ నిన్న నిన్న ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోయింది చెప్పకుండా. ఎందుకంటే ఆ అమ్మాయికి స్కూల్లో చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదని వాళ్ళ ఇంట్లో మేనమామ కొద్దిగా ప్రెజర్ పెట్టేసరికి ఆ పాప కొద్దిగా భయ భయపడేసి వెళ్ళిపోయింది. దీనికి సంబంధించి ఒక కేసు రిజిస్టర్ చేయడం అయింది ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో. చేసి మా సి గంగాధరరావు ఆధ్వర్యంలో నాలుగు టీములు ఫామ్ చేసి ఎస్ఐ ఆత్మకూరు, ఎస్ఐ మర్రిపాడు, ఎస్ఐ మిగతా నాలుగు టీములు ఫామ్ చేసి ఈ అమ్మాయి నిన్నటి దినం ఈరోజు ఈ ఉదయగిరి దగ్గర బస్ స్టాండ్లో ఉంటే ట్రేస్ చేసుకుని వచ్చి పిలుచుకురావడం జరిగింది. అమ్మాయి వాళ్ళ మేనమామ కూడా చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి కొద్దిగా కొద్దిగా అమ్మాయిని కొద్దిగా జాగ్రత్తగా చదివించమని చెప్పడం జరిగింది. ఈ నిజంగా మా సి గంగాధరరావు వాళ్ళ ఎస్ఐలు ఈ అమ్మాయిని ట్రేస్ చేయడంలో కష్టపడి పనిచేశారు. వారందరికీ ప్రశంసలు చెప్తున్నాను. ఇంకా మంచి చాలా కష్ట మంచి వర్క్ చేయడం జరిగింది.